Hello guys, welcome to our channel. ఎట్టకేలకు బిగ్ బాస్ నేటి నుంచి మొదలు కాబోతుంది. ఎప్పటి నుంచో బిగ్ బాస్ ప్రేక్షకులు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. అయితే ఈసారి సీజన్ సెవెన్కు మించి సీజన్ ఎయిట్ ఉన్నట్లు ప్రోమోలో బట్టి అర్థమవుతుంది. ఇక ఈసారి బిగ్ బాస్లోకి కపుల్స్ ఎంట్రీ అవుతున్నారని తెలుస్తుంది. కపుల్స్ అంటే ఒరిజినల్ కాదు, ఒక సీనియర్ ఒక జూనియర్. అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఒక కొత్త కంటెస్టెంట్స్ అండ్ అంతకుముందు సీజన్లో ఉన్న ఒక కంటెస్టెంట్స్ను కలిపి జోడీగా తీసుకురానున్నారు. వీరి మధ్య పోటీ పెట్టడం జరుగుతుంది. ఈసారి గేమ్స్ కూడా సీనియర్స్ జూనియర్స్ మధ్య జరగనున్నాయి. మరి ఈసారి హౌస్లో అడుగు పెట్టనున్న కొత్త కంటెస్టెంట్స్ ఎవరంటే హీరో ఆదిత్య ఓం, నటుడు అభయ నవీన్, యాంకర్ విష్ణుప్రియ, సీరియల్ నటి యష్మియా గౌడ్, కృష్ణ ముకుంద మురారి హీరోయిన్ ప్రేరణ కంబం, సీరియల్ హీరో నిఖిల్ మల్కియల్కర్ ఉన్నారు. ఇక వీరితో పాటు ఎప్పటి నుంచో వినిపిస్తున్న పేర్లు కూడా ఉన్నాయి. వారిలో వచ్చేసి ఆర్జే శేఖర్ బాషా, డాన్సర్ నైనికా అనసూర, యూట్యూబర్ బెజవాడ బేబక్క, నాగమణికంఠ, కిరాక్ సీత, నటి సోనియా ఆకుల, దొరసాని సీరియల్ యాక్టర్ పృథ్వీరాజ్తో పాటు యాక్టర్ అండ్ డైరెక్టర్ నబీల్ ఆఫ్రిది ఉన్నారు. ఇక ఈసారి బిగ్ బాస్ చాలా రసవత్తంగా సాగుతుందని తెలుస్తుంది. మరి వీరిలో ఎవరు ఉండేది, ఎవరు బయటికి వెళ్ళేది వేచి చూడాల్సి ఉంది. మీరు ఇలాంటి అప్డేట్స్ డైలీ కావాలంటే తప్పకుండా మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.